హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని. ఈరోజు సండే కదా, బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటా అని డిస్కస్ చేసుకుందాం. సో నాకు సార్ రజనీకాంత్ గారిది భాషలోని సాంగ్కి బాగా ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తారండి. తర్వాత ఏమో కంటెస్టెంట్స్తో ఇలా అంటారు, ఇవాళ Sunday fun day and pay day కూడా అని అంటారు. పే డే అంటే పేమెంట్ డే. సో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ప్రైజ్ మనీ జీరో నుంచి స్టార్ట్ అయ్యింది, అది ఎంత ఏంటి అని తర్వాత చెప్తానని బిగ్ బాస్ చెప్పారు కదా. సో ఇవాళ వాటి కోసం చెప్తారండి ప్రైజ్ మనీ ఎంత ఏంటని ఇవాళ రివీల్ చేశారు. అది ఏంటంటే వీక్లీ పేమెంట్ అనమాట. వీక్లీ మీ వీక్ అంతా మీరు పర్ఫార్మెన్స్ చేసిన బట్టి, మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీ పేమెంట్ ఉంటుంది. అది అది వీకెండ్లో అది ఎంత ఏంటని చెప్తారని నాగ్ సార్ రివీల్ చేస్తారు. ఈ ఈ వీక్కి ఫస్ట్ వీక్కి నాగ్ సార్ మీకు మీ పర్ఫార్మెన్స్ని బట్టి నేను ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తాను అన్నారు. నేను మీ మీ పర్ఫార్మెన్స్ని బట్టి ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేశాను, కానీ బిగ్ బాస్ మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీకెంత ఇస్తారో చూద్దామా అన్ అంటారు. సో అది చూసే ముందు మీకు ఏవి వేస్తాను చూడండి అని ఏవి వేస్తారండి. అందులో ఏమి ఉండదు, వీళ్ళంతా కాన్వర్జేషన్ అంతా ఇంగ్లీష్లో ఉంటుంది, అదొకటి ఉంటుంది. అండ్ పడుకుని పోతారు, అభయ్ను మణికంఠ పడుకుని పోతారు. సో కుక్కలు కూడా అరుస్తూ ఉంటాయి, అదొకటి. ఇవే రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ మీరు ఫాలో అవ్వలేదని ఒక ఏవి ఒక ఏవి వేస్తారు, వాళ్ళు చూస్తారు. ఏవి చూసాక మీకు ఏమనిపించిందని వాళ్ళని అడిగితే వాళ్ళేమో ఇంగ్లీష్ ఎక్కువగా ఉంది సార్ అన్నారు. అంతే కదా, ఇది తెలుగు షో, తెలుగులో మాట్లాడాలి కానీ ఇంగ్లీషు హిందీ హిందీ మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, పడుకుని పోతున్నారు, మీ రూల్స్ రెగ్యులేషన్స్ మీరు ఫాలో అవ్వట్లేదు అని నాకు సార్ గట్టిగానే చెప్తారు. సో మీకు మీ పర్ఫార్మెన్స్ని బట్టి నేనైతే ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేశాను, కానీ బిగ్ బాస్ ఎంత అనౌన్స్ చేస్తారో ఏంటో మీ పర్ఫార్మెన్స్ని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు బిగ్ బాస్ మీకు ఈ వీక్కి ఎంత అమౌంట్ పే ఎంత అమౌంట్ ఇస్తున్నారు అనేసి స్క్రీన్ మీద చూపిస్తారు. సో ఫైవ్ ల్యాక్స్ని కాస్త త్రీ ల్యాక్స్ అయిపోయింది. మీ రూల్స్ రెగ్యులేషన్స్ మీరు బ్రేక్ చేశారు కాబట్టి టూ ల్యాక్స్ కట్ అయిపోయాయి. సో త్రీ త్రీ ల్యాక్సే మీకు ఈ పర్ఫార్మెన్స్, ఈ వన్ వీక్ పర్ఫార్మెన్స్కి మీకు త్రీ ల్యాక్సే ఉంటుందని చెప్పారు. సో మీరు ఇలా ఇంక్రీజ్ చేసుకొని మీ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించి మీరు గేమ్స్ టాస్క్లు అన్నీ అన్ని రకాలుగా ఏ టు జెడ్ చూస్తారు. పర్ఫార్మెన్స్ అంటే అర్థమైంది కదా, ఏ టు జెడ్.
మీరు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించి బాగా పర్ఫార్మెన్స్ చేస్తే వీక్ వీక్ అంతా బాగా పర్ఫార్మ్ చేస్తే వీకెండ్లో మీకు పేమెంట్ అనేది ఎంత ఏంటి అని ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు మీ పర్ఫార్మెన్స్ని బట్టి అని నాకు సార్ చెప్తారు. సో ఇది ఇలా అయిన తర్వాత ఒక సేవింగ్ అండి. ఇప్పుడు సేవింగ్ టైము ఒకరిని నామినేషన్స్లో ఉన్న ఒకరిని సేవ్ చేస్తారు. సో నామినేషన్స్లో నిన్నటి ఎపిసోడ్లో ఒకరిని సేవ్ చేశారు కదా, ఆరుగురిలో ఒకరు సేవ్ అయ్యారు, ఐదుగురు ఉన్నారు. నిన్న సోనియా ఇది సేవ్ అయింది. ఇప్పుడు ఉన్న ఐదుగురిలో భాష సేవ్ చేస్తారండి, భాష సేవ్ అవుతారు. సండే అంటే ఫండే కదా, ఫుల్ గేమ్స్ ఉంటాయి. ఫస్ట్ గేమ్ ఏంటంటే సినిమా పేరు చెప్తా మామ. గర్ల్స్ అంతా ఒక టీము, బాయ్స్ అంతా ఒక టీము. గర్ల్స్లోంచి ఒకరిని, బాయ్స్లోంచి ఒకరిని పిలుస్తారు. వాళ్ళకి ఒక సినిమా ఒక సినిమా యాక్టర్ నేమ్ చెప్తే వాళ్ళు వాళ్ళ సినిమాల పేర్లని చెప్పాలి, అంతేనండి. ఇలాగా చిరంజీవి గారిది, వెంకటేష్ది, బాలయ్యది, ప్రభాస్ది, జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, మహేష్ వీళ్ళ పేర్లు చెప్తారు నాకు సార్. వాళ్ళకి సంబంధించిన సినిమాలు వాళ్ళు నటించిన సినిమాలు చెప్తారు. ఇందులో బాయ్స్ విన్ అవుతారండి, గర్ల్స్ ఏమో గర్ల్స్ ఒకటి ఒకటి చెప్తారు, మిగతా ఐదు బాయ్స్ చెప్తారు. సో బాయ్స్ విన్ అవుతారు ఈ గేము. ఇలా జరిగింది ఫస్ట్ గేమ్. నెక్స్ట్ ఏమో నెక్స్ట్ సేవింగ్ అండి. ఇప్పుడు ఇప్పుడు సేవింగ్ టైము ఒకరు నామినేషన్స్లో నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో ఒకరిని సేవ్ చేస్తారు. ఇప్పుడు ఎవరు సేవ్ అయ్యారంటే పృథ్వీరాజ్, పృథ్వీరాజ్ సేవ్ అవుతాడు. నెక్స్ట్ ఏమో second game. Second game and ఏం పేరు ఏంటంటే లాక్కో ఇటు. అదేమో గర్ల్స్కు గర్ల్స్కు బాయ్స్ టీం ఉంటారు కదా, గర్ల్స్లో నుంచి ఒకరిని బాయ్స్లో నుంచి ఒకరిని పిలుస్తారు. మధ్యలో కోన్ పెడతారు. Head head shoulder knees and toes అనే రైమ్ ఉంటుంది కదా, అది చెప్తారు. సో అది చెప్పి ఆగాక కోన్ ఎవరు ముందు పట్టుకొని వస్తే వాళ్ళు విన్ అవుతారు. సో ఈ ఈ గేమ్లో గర్ల్స్ విన్ అవుతారండి. సో బాయ్స్ ఒక గేమ్, గర్ల్స్ ఒక గేమ్ విన్ అయ్యారు కాబట్టి నాకు సార్ ఒక గిఫ్ట్ హ్యాంపర్ పంపిస్తారు. ఇద్దరు సేవ్ చేసుకో షేర్ చేసుకోవాలని చెప్తారనమాట. అవుతాయండి. గేమ్స్ అయ్యాక మరొక సేవింగ్ అండి. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా నామినేషన్స్లో, అందులో ఒకరిని సేవ్ చేస్తారు. ఇప్పుడు ముగ్గురు మణికంఠ, బేబక్క, విష్ణుప్రియ ఉంటుంది. ఇందులో విష్ణుప్రియ సేవ్ అవుతుందండి. ఇప్పుడు మిగిలింది మణికంఠ, బేబక్క. వీళ్ళిద్దరిని యాక్టివిటీ రూమ్కి రమ్మంటారు. మీ ఇద్దరిలో ఒకరు సేవ్ అవుతారు, ఒకరు ఎలిమినేషన్ అవుతారు. ఎలిమినేట్ అయ్యి ఎలిమినేట్ అయిన పర్సన్ డైరెక్ట్గా స్టేజ్ మీదకి వచ్చేస్తారు. సో బాయ్ చెప్పేసి అందరికీ హౌస్మేట్స్కి వచ్చేయండి అని చెప్తారు. అందరికీ బాయ్ చెప్పేసాక వీళ్ళిద్దరు యాక్టివిటీ రూమ్కి వెళ్తారు. అక్కడ వాళ్ళిద్దరికి ఒక టాస్క్ ఉంటుంది. అక్కడ ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారంటే ఫస్ట్ డ్రమ్స్ ఇస్తారండి. డ్రమ్స్ చేశాక ఆ డ్రమ్స్లో నుంచి ఒక పేపర్ వస్తుంది, ఎవరు సేఫ్ ఎవరు ఎవిక్టెడ్ అనేసి ఉంటుంది అందులో. అది నాకు సార్ చెప్తారు. చెప్పాక ఓపెన్ చేయమంటారు. ఓపెన్ చేస్తే నాగమణి కంటే సేఫ్ అవుతారు, బేబక్క అనేది ఎవిక్టెడ్ అంటే ఎలిమినేషన్ అయిపోతుంది. సో బేబక్క బాయ్ చెప్పేసి ఇంకా డైరెక్ట్గా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతుందండి. ఈ సీజన్లో first week first elimination Bebakka Bebakka elimination అయిపోయింది. మన వంటలక్క, ఎందుకంటే ఎప్పుడు కిచెన్లో వంటలు చేస్తూ ఉండేది కదా, వంటలక్క వెళ్ళిపోయింది. ఇప్పుడు మరి వంటలకు యుద్ధ ఫుడ్ కోసం అక్కడ యుద్ధాలే జరుగుతాయేమో బిగ్ బాస్ హౌస్లో. ఇదండి ఈ సీజన్లో ఫస్ట్ ఎలిమినేషన్ మన బేబక్క అయ్యింది. బేబక్క ఎలిమినేట్ అవ్వటానికి కారణాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తను గేమ్ మీద టాస్క్ల మీద ఫోకస్ చేయలేదు, పెద్దగా ఏమీ ఆడలేదు కూడా. తను వాయిస్ ఎక్కడ రైజ్ చేయాలో అక్కడ రైజ్ చేయలేదు. తప్పు తన తప్పున్నా రైట్ ఉన్నా తను గట్టిగా మాట్లాడలేదు. తర్వాత చూద్దాం, తర్వాత చేద్దాం, తర్వాత ఉంటాం కదా అనుకుందేమో. అన్నీ అయ్యేలోపే అబ్బాయి చెప్పేసింది, టైం వచ్చేసింది. తను ఎప్పుడు వంటగదిలో వంట చేసుకుంటూ ఏదో అలా కాలం గడిపింది కానీ టాస్క్ల మీద కానీ గేమ్ మీద కానీ ఫోకస్ చేయలేదు. పోనీ ఎంటర్టైన్మెంట్ ఏదైనా చేసిందా అంటే ఆ సెగ్మెంట్లో కూడా తను ఫెయిల్ అయిపోయింది. ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా తను ఏమీ పండించలేదు ఎంటర్టైన్మెంట్. నామినేట్ చేసినప్పుడు కూడా తను పెద్దగా గట్టిగా మాట్లాడటం కానీ, ఎందుకు నన్ను నామినేట్ చేస్తున్నారంటే, తనకి నామినేషన్ అయినప్పుడు కూడా అన్ని ఫుడ్ రిలేటెడ్ నామినేషన్సే జరిగాయి, ఫుడ్కి సంబంధించినవే జరిగాయి. అయినా సరే తన కిచెన్ హెడ్గా, ఫు కుకింగ్ సెక్షన్ హెడ్గా తనేమో కుక్ చేసుకుంటూ ఉంటుంది తప్ప గేమ్ మీద కానీ టాస్క్ల మీద కానీ తన వాయిస్, తన అవసరం ఎక్కడ ఉంది అన్నప్పుడు తన వాయిస్ రైజ్ చేయలేదు, గట్టిగా ఎక్కడ చెప్పలేదు. తన లైట్గా తీసుకుంది ప్రతి విషయానికి, తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అనుకుంది. కానీ లాస్ట్ టైంలో ఇప్పుడు వాయిస్ రైజ్ చేసింది, తన తన వెర్షన్ తను చెప్పింది. కానీ అప్పటికే టైం అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత తన వాయిస్ రైజ్ చేసిన లాభం లేదు కదా, ఇప్పుడు బాయ్ చెప్పే టైం వచ్చేసింది. అప్పుడు ఇదేదో ముందు చేసి ఉంటే ఇప్పుడు తను హౌస్లో ఉండేది, తనకి ఓట్స్ ఆడియన్స్ కూడా ఓట్స్ వేసి తనని అక్కడ ఉంచేవారు. కానీ ఏ సెగ్మెంట్లో కూడా తను టాస్క్లు ఆడటం కానీ ఎంటర్టైన్మెంట్ చేయటంలో కానీ కుకింగ్లో పోనీ కుకింగ్ సెక్షన్ తీసుకుంది, కుకింగ్ హెడ్గా ఉంది. కుకింగ్లో పోనీ తనైనా ఆరి తేరిందా అంటే అది కూడా లేదు, కుకింగ్లో కూడా ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే తనకి నామినేషన్స్ అన్నీ ఫుడ్ రిలేటెడ్ నామినేషన్సే జరిగాయి. తనకి ఫుడ్కి సంబంధించినవే, నువ్వు కుక్కర్ పెట్టలేదు, బియ్యం పెట్టలేదు, అన్నం పెట్టలేదు, పప్పు పెట్టలేదు అనేసి అందరూ ఫుడ్ రిలేటెడ్గానే చెప్పారు.
తనకి టైంకి ఫుడ్ అందించలేదనేసి అందరూ నామినేషన్ చేశారు. అప్పుడు కానీ చీఫ్గా తనని సెలెక్ట్ చేయలేదని నిఖిల్ని కానీ ఎవరిని కూడా అక్కడ అడగటం కానీ వాయిస్ రైజ్ చేయడం కానీ ఎందుకు సెలెక్ట్ చేయలేదు, నాలో ఏంటి లోపం అని కూడా ఇప్పుడు అడగలేదు. పక్క వాళ్ళు అడుగుతున్నా సరే నువ్వు అడుగు అడుగు అన్నా సరే తన తర్వాత చూద్దాం అని లైట్గా తీసుకుంది. గేమ్ తనకు అర్థం కాలేదండి. First of all Bigg Boss game అనేది బేబక్కకి అర్థం కాలేదు. అర్థం అయ్యేసరికి అక్కడ లేకుండా పోయింది, ఎగ్జిట్ అయిపోయింది. సో అందుకే అక్కడ ఉండేటప్పుడే తనకు నచ్చింది నచ్చింది ఏంటా అనేసి అంతా అప్పుడే చెప్పుంటే, వాయిస్ రైజ్ చేసుంటే ఇప్పుడు తను అక్కడ ఉండేది. సో బేబక్క ఇప్పుడు గట్టిగా వాయిస్ రైజ్ చేస్తుందండి నిఖిల్ విషయంలో. నిఖిల్ తన నిఖిల్ ప్రవర్తన నచ్చట్లేదనేసి, తనకి లీడర్కి ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవని ఇప్పుడు తనకి నచ్చింది ఏంటో నచ్చంది ఏంటో ఇప్పుడు వాయిస్ రైజ్ చేస్తుంది, తను గట్టిగా చెప్తుంది. ఈవెన్ నాగార్జున సార్ ముందు కూడా తను గట్టిగా చెప్పింది తన వెర్షన్ అనేది. కానీ ఇదేదో ముందు ఉంటే వచ్చిన నుంచి ఉంటే కా ఇదే తన ఫోర్స్ అనేది వచ్చిన నుంచి ఉంటే ఇప్పుడు బేబక్క ఎలిమినేషన్లో ఉండేది కాదు. తను ఉండేది హౌస్లో ఉండేది. తన నామినేషన్స్లో ఉన్నా కూడా ఇది వెర్షన్ ఉంటే ఆడియన్స్ కూడా ఓటు వేసి తను గెలిపించుకునేవాళ్ళు. సో ఇప్పుడు అంతా అయిపోయింది, తను వాయిస్ రైజ్ చేసినా లాభం లేదు, ఎగ్జిట్ అయిపోయింది. సో తన కారణాల వలన తనే ఇంకా ఎగ్జిట్ అయిపోవాల్సి వచ్చిందండి. ఇప్పుడు బేబక్క స్టేజ్ మీదకి వస్తుందండి. స్టేజ్ మీదకి వచ్చాక నాగార్జున గారు అప్పుడే వస్తావని అనుకోలేదమ్మా, అంత ఫో అంత ఫాస్ట్గా వస్తావని అనుకోలేదు అంటారు. నేను అనుకోలేదు సార్ అంత ఫాస్ట్గా వస్తానని, కానీ రావాల్సి వచ్చిందని అంటది. తన జర్నీ చేస్తారండి. తన జర్నీ చూశాక వన్ వీకే కాబట్టి స్వీట్ అండ్ షార్ట్గా అయిపోతుంది. చూశాక ఇంకా లాస్ట్కి వెళ్ళే ముందు ఒక టాస్క్ ఇస్తారు కదా, ఆ టాస్క్ ఇస్తారు. ఒక టాస్క్ ఇస్తారండి. ఆ టాస్క్ ఏంటంటే ఆ హౌస్లో అర్హత లేని వాళ్ళు ఎవరు వాళ్ళని రోడ్డు మీద రోడ్డు మీద పెట్టేసి అని అంటారు. అదే ఒక బోర్డు తెస్తారండి. హౌస్లో వాళ్ళ కంటెస్టెంట్స్ ఫేస్లు ఉంటాయి, కిందన ఒక రోడ్డు ఉంటుంది. ఆ ఫొటోస్ తీసుకొచ్చి ఆ హౌస్లో ఉండాల్సిన అవసరం లేదు, ఉండ అర్హత లేని వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళని ఆ రోడ్డు మీద పెట్టేసే అమ్మ అంటారు. సో తనేమో ఫస్ట్ ఏమో సోనియాని తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తుంది. సో అప్పుడు ఏం చెప్తుంది అంటే, ఈ సోనియా నేను వచ్చిన నుంచి తనకి నాకు అంత నెగిటివిటీ తప్ప అంత వైపు లేదండి, ర్యాపో లేదు తనకి నాకు, అసలు ఎందుకో నేను నచ్చట్లేదు ఆ అమ్మాయికి అని చెప్తుంది. తర్వాత ఏమో నిఖిల్ తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తుంది. తినేమో దీనికి నేను ఎంత నమ్మానంటే ఫస్ట్ వచ్చి నుంచి ఈ అబ్బాయి చాలా మంచివాడు, నాకు తమ్ముడు అనేసి నేను ఎంతో నమ్మానండి. తర్వాత తన విషయం నాకు తెలిసాక మరి అంతగా నచ్చట్లేదు అని చెప్తుంది. తర్వాత పృథ్వీని, తర్వాత మణికంఠని, వీళ్ళ నలుగురిని తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తుంది. సో ఇదండి ఈ టాస్క్. ఈ టాస్క్ అయిపోయిన తర్వాత ఏమో తను ఎలిమినేషన్ అయిపోయిందని, బేబక్క ఎలిమినేషన్ అయిపోయిందని సీత మాత్రం బాగా ఏడుస్తుంది. కిరాక్ సీత తను బాగా కనెక్ట్ అయిపోయింది బేబక్కతో. సో తను ఎలిమినేషన్ అయ్యిందని తెలిసి తను బాధపడుతుంది. కానీ తప్పదు కదా, ఎలిమినేషన్ అవ్వాలి, ఎవరు ఉన్నా లేకపోయినా వీళ్ళు మాత్రం కంటిన్యూషన్ అవ్వాలి. సో ఇలా ఇలా జరిగిందండి ఎపిసోడ్. ఫస్ట్ ఎలిమినేషన్ బేబక్క అయింది. బేబక్క ఇంకా ఎలిమినేషన్ అయిన తర్వాత ఎగ్జిట్ అయింది కదా, ఎగ్జిట్ ఇంటర్వ్యూ ఉంటుంది బిగ్ బాస్ బజ్లో. బిగ్ బాస్ బజ్ హోస్ట్గా ఈ ఈ ఈ సీజన్లో అర్జున్ అంబటి హోస్ట్గా చేస్తున్నారు. తను ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. సో మీకు ఆ ఇంటర్వ్యూ రివ్యూ కూడా త్వరలో వస్తుంది మన వీడియో మన ఛానల్లో. సో మీరు చూస్తూ ఉండండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Stay tune.